ఎన్క్రోచ్మెంట్స్ ను క్లియర్ చేయనందుకు ఈ రోజు బుడమేరు ట్రాజడీని చూస్తున్నాం.
నేను తెస్తున్నావు నా ఫోన్
మరి వీటన్నిటికీ కారణం ఎవరు?
బయట
అధికారంలో ఉన్న పాలకులు. రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేస్తే ఏలేరు రిజర్వాయర్ కి కనీసం అది కూడా పూర్తి చేసే సామర్థ్యం లేకపోయింది తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు.
జరగమనాలి, అటు జరగమనాలి మనుషుల్ని. మనుషుల్ని జరగమనకుండా నువ్వు ఇస్తానంటే ఎక్కడ కుదురుతుంది? ఏమో ఎందుకు మరి పుడింగిలాగా
మరి వీళ్ళని ఏమనాలి? ఎగువన నిండిపోయి
సెల్ ఫోన్ ఎవరితో? సెల్ ఫోన్ వచ్చేస్తుంది ఇంట్లో, కొంచెం పైకి లేదు బాబు.
గేట్లు ఎత్తిస్తే
ఎదరు ఎదరు బాబు, హలో నీదే నైన్టీ నైన్
అంత వరదకి ఉన్న కెనాల్ కెపాసిటీ తట్టుకోలేక
నా దగ్గర లేదు బస్సు. ఈటీవీ కొంచెం టీవీ నైన్ లోగో పైకి లేపు.
గండ్లు పడి మొత్తం రైతుల పొలాల మీదకి వచ్చిన పరిస్థితి.
నువ్వు బిగ్ అన్న సైడ్ కింద ఇచ్చాను అలాగే.
ఒకసారి కెమెరాలు తిప్పితే ఒకసారి నీళ్లు చూపించండి అమ్మా.
ఓకే మేడం, ఓకే.
పొలాలలో ఉన్న
దింపాలి, లోగోలు దింపాలబ్బా.
వరద,
మొఖం కనపడతలేదబ్బా, కింద దింపండి అబ్బా లోగోలు.
ఈటీవీ కింద
దీనికి కారణం ఎవరు అని ఒకసారి ఆలోచన చేస్తే
ఈటీవీ కింద అలాగే ఈటీవీ కింద
నువ్వు మీద కిందకి ఎలా పెడతావు?
మొట్టమొదటిగా ఏలేరు కెనాల్ వర్క్స్ మోడర్నైజేషన్ ఆధునీకరణ జరగకపోవడం వల్ల ఈరోజు ఇంత విపత్తు, ఇంత ఘోర విపత్తు ఇక్కడ చూస్తున్నాం.
మలేషియా
ఇంతునిందమ్మా కాలువ మొత్తం అంతా పుడుకుపోయింది, ఇంత అయింది అని రైతులు చెప్తున్నారు.
బస్సు టీవీ నైన్ కనపడతలేదు, టీవీ నైన్ కనపడతలేదు.
ఎక్కడికెక్కడ గండ్లు పడ్డాయి,
సెల్ ఫోన్
కెనాల్స్ మీద ఎవరే గాని వర్క్స్ చేయలేదు.
వస్తున్నా కలిసి చెప్తుంటే ఎవరు ఫోన్ వస్తుంది?
పూడికలు తీయడం అయితేనేమి, గండ్లు
మళ్ళీ చేస్తాను, మళ్ళీ
కింద దింపు, కింద దింపు.
నింపడం అయితేనేమి,
అది
చెప్పు.
మోడర్నైజేషన్ అయితేనేమి ఎవరూ ఏది చేయలేదు.
ఫోన్ తెచ్చి ముందు పెడతారేంద్ర స్వామి మీరు?
కాబట్టే ఈ రోజు ఇంత ఘోర విపత్తు అని ఇంతమంది రైతులు చెప్తున్నారు. ఒక్కొక్క రైతుకు ఎంత పెట్టుబడి అయింది అన్నా అని అడిగితే కనీసం ముప్పై వేలు అయిందమ్మా
నిన్న తీసిస్తాను కదా నిన్న పద్ధతిగా.
నేను తీస్తున్నాను కదా.
ఎకరానికి అని చెప్తున్నారు.
కింద దింపు టీవీ నైన్, ఈటీవీ కింద దింపు.
ముప్పై వేలు ఖర్చు పెట్టాం, మేమంతా కౌలు రైతులమే.
మొహం మొహం వచ్చేస్తుంది.
కనీసం ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా అయినా, ఇన్పుట్ సబ్సిడీ అయినా ఏవి మాకు అందలేదు.
ఈటీవీ కింద దింపు.
మొత్తం అప్పులు తెచ్చి, అరువు తెచ్చి కొట్లల్లో మందుల దగ్గర అయితేనేమి, విత్తనాల దగ్గర అయితేనేమి అరువులు తీసుకొని ఈ రోజు మేము అప్పు తెచ్చి మరి కనీసం ముప్పై వేల రూపాయలు ప్రతి ఎకరాకు పెట్టడం జరిగింది. కనీసం డబ్బులు వస్తే అప్పు తీర్చి కొంచెమైనా కుదుట పడేది, పాత అప్పులైనా తీర్చుకునే వాళ్ళం.
సెల్ ఫోన్
కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు, మొత్తం డబ్బు పోయింది. మేమంతా కౌలు రైతులమే.
ఒకరు తీసుకుంటారు కదా.
నష్టపరిహారం వచ్చినా వస్తుంది, లేకపోతే రైతు భరోసా వచ్చినా రైతులకే వస్తుంది, కౌలు రైతులకైతే ఏమీ రావటం లేదు అని వీళ్ళు వాపోతున్నారు.
ఒకడే కదా, నలుగురు తీసేస్తున్నారు.
వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సింది ప్రభుత్వమే.
కదలక చూడన్నా,
అసలు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో
కదలకు నిలబడి కింద కెమెరా కింద దించు. ఎంటున్నా కూడా కింద దించుకోవచ్చు కదా.
ఏలేరు రిజర్వాయర్ కింద ఉన్న కెనాల్స్ ని మోడర్నైజేషన్ చేయాలి, ఆధునీకరణ చేయాలి, దానిని ఎక్స్పాండ్ చేయాలి అని రాజశేఖర్ రెడ్డి గారు దానికోసం ఫండ్స్ శాంక్షన్ చేసి శంకుస్థాపన కూడా చేశారు.
కిందకి పెట్టి కొంచెం
రైట్ కెనాల్, లెఫ్ట్ కెనాల్ అని పనులు కూడా మొదలు పెట్టారు.
భుజం తగిలేస్తుంది, జనం వచ్చేస్తుంది.
ఫెలో
కానీ దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు వెళ్లిపోయిన తర్వాత తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఒక్కటి కూడా పట్టించుకోలేదు. మన రాష్ట్రం పదేళ్ళయింది ఏర్పడి, కనీసం రాష్ట్రం ఏర్పడ్డాకైనా ఈ చిన్న రైతుల గురించి, వీళ్ళ గురించి ఆలోచన చేస్తారు అంటే ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, తర్వాత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఇది లోగో కిందకి దింపు, మొహం మీద తెలిపింది.
ఇప్పుడు చంద్రబాబు గారు చెప్తున్న మాట జగన్మోహన్ రెడ్డి గారు కారణం దీనికి.
పెడుతున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు మేము కాంట్రాక్ట్ ఇస్తే దాన్ని ఆనర్ చేయలేదు, క్యాన్సిల్ చేశారు. పోనీ ఆయన వేరే పనులు చేశారా అంటే చేయలేదు, కాబట్టే ఈ ముప్పు వచ్చింది అని చంద్రబాబు గారు చెప్తున్నారు. మరి దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్తారో చెప్పాలి.
మనిషి వచ్చేస్తుంది కింద పెట్టే
ఈ జబ్బు వచ్చేస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం, రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలోని ప్రాజెక్టులు, ఆయన యాభై నాలుగు ప్రాజెక్టులు జలయజ్ఞంలో మొదలు పెడితే నలభై రెండు ప్రాజెక్టులు
వెనక్కి మనం వెనక్కి చేస్తున్నాము.
ఓకే.
ఇంకా మిగిల్చి వెళ్తే ఆ నలభై రెండు ప్రాజెక్టులని ఆరు నెలల్లోనే పూర్తి చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏంటి ఆటలాడుతున్నారు?
అవి పూర్తి చేయకపోగా ఉన్న ప్రాజెక్టులను కూడా కనీసం
రెడ్డి మొఖం అటు తిప్పు, మొఖం అటు తిప్పు.
క్యాప్ తీయమని, క్యాప్ తీయమని వెళ్తున్నారు.
మెయింటెనెన్స్ కూడా చేసింది కాదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
క్యాప్ వచ్చేస్తుంది.
ఇక్కడ రైతులు చెప్తున్నారు, ఒక్క వర్క్ కూడా జరగలేదు, గత పది సంవత్సరాలుగా కూడా జరగలేదు, చంద్రబాబు గారు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు.
రెడ్డి
కాలువ సైజు తగ్గిపోయింది, పూడికలు తీయలేదు, మోడర్నైజేషన్ చేయలేదు, కనీసం గేట్స్ మెయింటెనెన్స్ కూడా చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అన్నమయ్య గేటు తేలిపోయి తేలిపోతుండడం చూసాం.
నేను కనపడుతుంది రెడ్డి.
కనీసం ఇంట్లో ఏసీలకు, లిఫ్ట్లకు కూడా మెయింటైన్ చేసుకుంటాం యాన్యువల్ మెయింటెనెన్స్ కింద.
నా క్యాప్ తీయన్నా, ఆ లోగల్ పట్టుకున్న అతను క్యాప్ తీయమని.
కనీసం ఆ మేరకు కూడా ఖర్చు పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
రెడ్డి కొంచెం ఇలా తిప్పు, అటు అటు అటు.
ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు.
క్యాప్ తీయన్నా, క్యాప్ వెనక్కి పెట్టు.
అంతే, ఓకే.
బుడమేరు చూస్తున్నాం, చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రులుగా ఐదైదు సంవత్సరాలు ఉన్నారు.
పట్టుకుంటారు. తీసే అది.